మీరు అలా గుర్తుపెట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది అంతే. 1 2 వంకాయ పులుసు, 3 4 మునక్కాయ చారు, 5 6 అరటిపండు గుజ్జు, 7 8 తలకాయ పచ్చడి, 9 10 నాకు వచ్చిందే అది. మీకు కూడా అదే వచ్చా? మీకు అదే వచ్చా? మళ్ళీ 1 2 3 స్టార్ట్. 1 2 3 4 మునక్కాయ, 5 7 8 తలకాయ పచ్చడి, 9 10 నాకు వచ్చిందే. మళ్ళీ స్టార్ట్. మరువవద్దు మనమందరం తప్పక నేర్వాలి మనమందరం. మళ్ళీ 1 2 3 స్టార్ట్. ఎందుకు నేర్చుకోవాలి అంటే తెలుగు భాష తాలూకు గొప్పతనం ఏంటంటే ప్రపంచంలో మ్యావ్ పిల్లి తలుపు చాటుకెళ్ళి మ్యావ్ మ్యావ్ పిల్లి పాల కోసం వెళ్ళి వంట గదికి మళ్ళీ తలుపు చాటుకెళ్ళి మూత తీసి త్రాగా మూతి బాగా కాలే మ్యావ్మంటూ అరిచే అమ్మ వచ్చి చూసే నది విరగ కొట్టే. ఓకేనా? మ్యావ్ మ్యావ్ పిల్లి పాల కోసం వెళ్ళి వంట గదికి మళ్ళీ తలుపు చాటుకెళ్ళి మూత తీసి త్రాగా మూతి బాగా కాలే మ్యావ్మంటూ అరిచే అమ్మ వచ్చి చూసే.
అమ్మ వచ్చి చూసే.
నడ్డి విరగ.
నడ్డి విరగొట్టే.
ఏమైందంటారు? పిల్లికి ఏమైంది? బ్రాహ్మణుడు కాకి మాంసం తిను. వాళ్ళ నాన్నగారు అన్నారు, నీకు వచ్చిన పద్యం ఏమిటిరా, నువ్వు ఇలా చెప్పావు, నువ్వేం చెప్తున్నావో నాకు రాసి ఇవ్వు ఒకసారి అని అడిగారు. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాడు. అంటే మనం ఫుల్ స్టాప్లు కామాలు పెట్టినప్పుడు అవి కరెక్ట్గా లేకపోతే చాలా చాలా తప్పు వస్తాయి అని చెప్పడానికి ఈ పద్యం ఒక ఉదాహరణ. వాడు ఏం చెప్పాడు? కొండ నుండి నెమలి కోరిన పాలిచ్చు, ఇక్కడ కామ పెట్టాడు. పశువు శిశువుతోన మాట్లాడు, కామ. వనిత వేదములను చెప్పు, బ్రాహ్మణుడు కాకి మాంసం తిను, ఫుల్ స్టాప్. మీకు అర్థం ఏమిటి అంటే, ఇలా పెడితే కొండ మీద ఉండి నెమలి కావలసిన పాలు ఇస్తుందంట. కోరిన పాలిచ్చు, కావలసిన పాలు ఇస్తుందంటే అదే కదా. పశువు చిన్నపిల్లాడితో మాట్లాడుతుంది, శిశువుతో మాట్లాడు అంటే చిన్నపిల్లాడితో మాట్లాడుతుంది. వనిత స్త్రీలు, వనిత అంటే స్త్రీ అనమాట. వేదాలను చెప్పు. మన హిందూ మత ఆచారాల ప్రకారంగా స్త్రీలు వేదాలను చెప్పడం అనేది నిషిద్ధం. కానీ వీడేమన్నాడు? స్త్రీ వేదం చెప్తుందంట. బ్రాహ్మణుడు కాకి మాంసం తిను, బ్రాహ్మణుడేమో కాకి మాంసం తిన్నాడు. వాళ్ళ నాన్నగారు చూసి ఇదేమిట్రా, ఇదేం పద్యంరా నువ్వు?